ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి కటాక్షం ఏ విధంగా పొందాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. కార్తీక శుక్రవారం వేళ దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో పాటు కోరికలన్నీ నెరవేరుతాయి. ఓం నమో మాత్రే నమః. ఉపవాస దీక్ష. కార్తీక శుక్రవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్నవాళ్ళు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. అయితే మిగిలిన రెండు పూట్ల పండ్ల రసాలను, కొబ్బరితో కూడిన ఆహారాన్ని తీసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కార్తీక శుక్రవారం రోజున మహిళలు తెలుపు రంగులో ఉండే పూలను, కనకాంబరాలను కానీ ధరించి లక్ష్మీదేవి, పార్వతీదేవిలను పూజిస్తే దీర్ఘ సుమంగళిగా జీవిస్తారని చాలామంది నమ్మకం. ఇదే రోజున సాయంకాలం అంటే సంధ్యావేళల్లో ఇంట్లో దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లేనని, ధనలక్ష్మి ఇంట్లో వచ్చి నివాసం ఉంటుందని మన హిందువుల యొక్క విశ్వాసం. అలాగే ఈ పూజ చేసే సమయంలో ఈ మంత్రాలను పఠించడం ద్వారా మనకి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. చతుర్భుజం చంద్రరూపామిందిరా మిందు శీతలాం ఆహ్లాద జననీం పుష్టిం శివాం శివకరీం సతీం. కార్తీక శుక్రవారం నాడు సంధ్యావేళలో ఈ మంత్రాలను పఠిస్తూ అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ఎదుట దీపారాధన చేస్తే సిరి సంపదలు పెరుగుతాయని చాలామంది విశ్వసిస్తారు. అదేవిధంగా లక్ష్మీదేవి స్వరూపంగా భావించే తులసి చెట్టు ముందు దీపాలను వెలిగించాలి. అన్ని దీపాలను మట్టితో తయారు చేసినవే అయి ఉండాలని గుర్తుంచుకోవాలి. అలాగే ప్రమిదలలో నెయ్యి వేసి దీపాలను వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తారు. ఎవరి ఇంటి ముందు శుక్రవారం పూట సాయంకాలం వేళ దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట ధనలక్ష్మి ప్రవేశిస్తుందని చాలామంది నమ్ముతారు. మన కోరికలు నెరవేరేందుకు కార్తీక శుక్రవారం రోజున లక్ష్మీదేవి, పార్వతీదేవి దేవాలయాలకు వెళ్ళి దర్శించుకుంటే శుభ ఫలితాలు వస్తాయని మన హిందువుల యొక్క నమ్మకం. అమ్మవారికి మల్లె పువ్వులు లేదా పూలమాలలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తారు. ఈ విధంగా మనం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజలు చేయటం ద్వారా మంచి ఫలితాలు అందుతాయని మన హిందువుల యొక్క నమ్మకం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.